Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారం. నేను అనంతపురం అర్బన్ తహసీల్దార్ని మాట్లాడుతున్నాను. రాష్ట్ర ప్రభుత్వ ఉత్తర్వుల మేరకు మరియు జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు అనంతపురం అర్బన్ తహసీల్దార్ కార్యాలయంలో పీజీఆర్ఎస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ప్రతి సోమవారం కూడా ప్రజలు ఏదైనా ఇంటి స్థలాలకు సంబంధించి కానీ, లేదా భూములకు సంబంధించి కానీ, లేదా సర్టిఫికెట్లు ఏవైనా ఇబ్బందులు ఉన్నప్పుడు పీజీఆర్ఎస్ ద్వారా తహసీల్దార్ దృష్టికి తీసుకొని రావడం జరుగుతుంది. తద్వారా వాళ్ళు ఇచ్చినటువంటి సమస్యను క్షేత్రస్థాయిలో పరిశీలించి విఆర్ఓ మరియు ఆర్ఐ పరిశీలించిన తర్వాత చట్టబద్ధంగా వాళ్ళకి చేయాల్సినటువంటి న్యాయాన్ని చేస్తూ పీజీఆర్ఎస్ ఏదైతే నిబంధనల మేరకు వాటిని సాల్వ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సాల్వ్ చేయలేని విషయాన్ని ఎందుకు సాల్వ్ చేయలేకపోతున్నామో వివరంగా వాళ్ళకి ఎండార్స్మెంట్ రూపంలో తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలు ఎవరైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా సంబంధిత కార్యాలయం, not only తహసీల్దార్ కార్యాలయం, అదేవిధంగా మున్సిపాలిటీలో కూడా జరుగుతుంది, జిల్లా కలెక్టర్ గారి వద్ద కూడా జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా అప్రాప్రియేట్ ఫోరంలో మీ యొక్క సమస్యను తెలియజేస్తే అవి సకాలంలో వాటిని పరిష్కరించి వాళ్ళకు తగు న్యాయం చేయడం జరుగుతుందని తెలియజేస్తున్నాను.
ఈరోజు జూలై 7వ తారీఖు స్పందన కార్యక్రమము, I mean PGRS కార్యక్రమం వచ్చేసి అనంతపురం రూరల్ తహసీల్దార్ వారి కార్యాలయంలో జరపడం జరిగింది. దీనికి ఇందులో భాగంగా వివిధ శాఖలకు సంబంధించినటువంటి అధికారులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఈరోజు 8 అర్జీలు వచ్చినాయి. వీటిలో ముఖ్యంగా ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కోసం 3 ఉన్నాయి. తర్వాత భూములకు సంబంధించినటువంటి విషయాలు, అంటే సర్వే దారికి సంబంధించిన వివాదానికి సంబంధించి 2 అర్జీలు, అదేవిధంగా మిగతా పటాపదా పాస్ పుస్తకాలకు సంబంధించినటువంటి సమస్యలకు సంబంధించిన వచ్చినాయి. వీటన్నిటినీ కూడా నిబంధనల ప్రకారము సకాలంలోనే మేము వీటిని పరిష్కారం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం.